మరో సంచలన ప్రకటన చేశారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. వెనెజువెలా తాత్కాలిక ప్రెసిడెంట్ తానే అంటూ ప్రకటించారు. వెనెజువెలాపై దాడి చేసిన తర్వాత తాను ఆ దేశ తాత్కాలిక అధ్యక్షుడినంటూ ప్రకటించుకున్నారు. తనకు తాను వెనెజువెలా తాత్కాలిక అధ్యక్షుడినంటూ ట్రూత్ సోషల్ మీడియాలో ఓ ఫోటోను పంచుకున్నారు. అయితే తన వికీపీడియా పేజీలో ఎడిట్ చేసుకున్నారు. ఈ ఏడాది జనవరి నుంచి అధ్యక్షుడిగా కొనసాగుతున్నట్టు తనకు తానుగా ప్రకటించుకున్నారు. మరో సంచలన ప్రకటన చేశారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. వెనెజువెలా తాత్కాలిక ప్రెసిడెంట్ తానే అంటూ ప్రకటించారు. వెనెజువెలాపై దాడి చేసిన తర్వాత తాను ఆ దేశ తాత్కాలిక అధ్యక్షుడినంటూ ప్రకటించుకున్నారు. తనకు తాను వెనెజువెలా తాత్కాలిక అధ్యక్షుడంటూ ట్రూత్ సోషల్ మీడియాలో ఓ ఫోటోను పంచుకున్నారు. అయితే తన వికీపీడియా పేజీలో ఎడిట్ చేసుకున్నారు. ఈ ఏడాది జనవరి నుంచి అధ్యక్షుడిగా కొనసాగుతున్నట్టు తనకు తానుగా ప్రకటించుకున్నారు.